ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి www.youtube.com/sakshitv. Subscribe Sakshi TV YouTube channel.
ప్రతిష్టాత్మకమైన Gulf Academy Movie Awards Gama Awards టాలీవుడ్లో స్పెషల్ క్రేజ్ ఉంది. దుబాయ్లో ఇప్పటికే 4 ఎడిషన్లు అంగరంగ వైభవంగా జరిగాయి. గామా 5వ ఎడిషన్ వేడుకలు ఆగస్టు 30న దుబాయ్లోని Sharjah Expo Centre లో గ్రాండ్గా జరిగాయి. ఈ వేడుకలో టాలీవుడ్ పరిశ్రమ నుంచి పలువురు సినీ ప్రముఖులు హాజరై సందడి చేశారు. Gama Awards chairman Kesari Trimurthulu, CEO Saurabh Kesari ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా అత్యంత వైభవంగా ఈ అవార్డుల కార్యక్రమం ఘనంగా జరిగింది. Gama Awards 2025 jury chairperson సినీ దర్శకులు ఏ కోదండరామిరెడ్డి, బి గోపాల్, సంగీత దర్శకులు కోటి ఆధ్వర్యంలో వివిధ రంగాలకు ఎంపికైన టాలీవుడ్ కళాకారులకు, సినిమాలకు GAMA Awards బహుకరించారు. నేషనల్ లెవెల్లో మంచి గుర్తింపును అందుకున్న పుష్ప 2 గామా బెస్ట్ మూవీగా అవార్డు కైవసం చేసుకుంది. పుష్ప 2కు గాను బెస్ట్ యాక్టర్గా Allu Arjun, best director Sukumar, best music director Devi Sri Prasad, Lucky Bhaskar గాను బెస్ట్ హీరోయిన్ మీనాక్షి చౌదరి, కల్కి 2898 ADకి బెస్ట్ ప్రొడ్యూసర్గా అశ్విని దత్, ప్రియాంక దత్, స్వప్న దత్లు దక్కించుకున్నారు. గ్లోబల్ కమీడియన్గా ప్రముఖ హాస్య నటులు బ్రహ్మానందం స్పెషల్ అవార్డుని అందుకున్నారు. వీరితో పాటు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును నిర్మాత అశ్విని దత్ అందుకున్నారు.